ఘనంగా మూడవ రోజు పత్రీజీ ధ్యాన సంబరాలు. బుద్ధ పిరమిడ్ గూడూరు వారి ఆధ్వర్యంలో కార్యక్రమ నిర్వహణ. ముఖ్య అతిథిగా పాల్గొన్న వంశీకిరణ్ వైజాగ్, కల్లెం రామిరెడ్డి విజయవాడ, మునిబాబు శ్రీకాళహస్తి, బాలకృష్ణ వైజాగ్. గూడూరు పట్టణంలోని సిఆర్ రెడ్డి కళ్యాణ మండపం నందు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ జన్మదినం సందర్భంగా బుద్ధ పిరమిడ్ గూడూరు నిర్వాహకులు చంద్రశేఖర్, నల్లస్వామి, డాక్టర్ గోపీనాథ్ ఆధ్వర్యంలో ధ్యాన సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న సంత్ సదానంద యోగి నూట పది సంవత్సరాల ధ్యానం యొక్క ప్రాముఖ్యత, ధ్యానం యొక్క అవసరం ప్రతి మనిషికి ఎంతో ఉపయోగకరమని, శాంతివంతమైన జీవితం కొనసాగించాలంటే ధ్యానం చేయాలని అన్నారు. ధ్యానం ద్వారా అనేక రోగాలను నయం చేయవచ్చునని అన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ వరుసగా మూడు రోజులు ధ్యానం వలన లాభాలు, ధ్యానం చేసే పద్ధతి సవివరంగా అందరికీ తెలియజేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ఈ మూడు రోజులు సంగీత ధ్యానం, పిరమిడ్ మాస్టర్ల సందేశాలు, పిరమిడ్ ధ్యానుల అనుభవాలు, సామూహిక ధ్యానం, ధ్యాన జ్ఞాన సభ, సాంస్కృతిక కార్యక్రమాలు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగునని తెలిపారు. ఈ కార్యక్రమంలో మునిబాబు శ్రీకాళహస్తి, కల్లెం రామిరెడ్డి విజయవాడ, పిప్పుల్ల ప్రసాద్ భీమవరం, బాలకృష్ణ వైజాగ్ సేతు, విజ్ఞాన్ హైదరాబాద్, ప్రభాకర్ కొట్టాలి, విశ్వనాథ్ వైజాగ్ మరియు పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.